మహిళా దినోత్సవ సందర్భంగా కల్లూరు ఎస్సైని సన్మానించిన హ్యూమన్ రైట్స్ నాయకులు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో మహిళా దినోత్సవ సందర్భంగా హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో స్థానిక మహిళా ఎస్సైని ఘనంగా సన్మానించిన హ్యూమన్ రైట్స్ కార్యకర్తలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఐ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగంలో చైతన్యంగా ముందుకు రావాలి, పురుషులతో సమానంగా పోటీ రంగంలో ముందుకు సాగాలని కోరారు.
కల్లూరు మండల మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీ కల్లూరు ఎస్ఐ హరితను. మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి ఎనిమిదిగా ప్రకటించింది. దీని వెనక పూర్వం చాలా చరిత్ర ఉంది. ముందుగా రష్యాలో సమాన వేతనం, సమాన పని దినాలు అని అక్కడ మహిళలు పోరాటం చేశారు. దాని ఫలితమే అక్కడ రష్యా గవర్నమెంట్ మహిళలకి పురుషులకి సమాన వేతనం, సమాన పని హక్కులు అనేది కల్పించింది. తదనుగుణంగా తర్వాత సమాన ఓటు హక్కు గురించి, వీటి గురించి మహిళలు చరిత్రలో చాలా రోజుల పాటు వాళ్ళు వాళ్ళ కృషిని చేశారు. ఫలితంగా మనం ఈరోజు పురుషులతో సమానంగా అన్నిట్లో మనం ఫెసిలిటీస్ అనేది ఈరోజు అనుభవించగలుగుతున్నాం. ఈ సందర్భంగా నేను ముఖ్యంగా కల్లూరు మహిళలకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ రోజుల్లో మన చుట్టుపక్కల జరిగే క్రైమ్ అండ్ అగేన్స్ట్ ఉమెన్ కొన్ని ఉన్నాయి. ఏవైనా అవ్వచ్చు, ఈవ్ టీజింగ్ అవ్వచ్చు, అది గృహహింస అవ్వచ్చు, బాల్య వివాహాలు కావచ్చు. ఇలాంటి ఏమన్నా మీ దృష్టిలో ఉన్నా మన ఇళ్లలోనే కాకుండా పక్కిళ్లలో కూడా జరుగుతూ ఉంటాయి. మన బంధువుల ఇళ్లలో అవ్వచ్చు, మన పక్కిళ్లలో అలాంటి ఏమైనా జరిగినా కూడా మా దృష్టికి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఒక్కటే కాకుండా ఇంకా చాలా చాలా భర్తలు చాలా వ్యసనాలకయ్యా ఇంట్లో భార్యలను వేధించడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. అవి మా దృష్టికి తీసుకొస్తే మీరు ఎవరు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనేది వాళ్ళు ఎవరికి తెలియకుండా వాళ్ళని మేము కంట్రోల్ చేయగలుగుతాం. తదనుగుణంగా మనం ఆ మహిళకు అనేది న్యాయం చేయగలుగుతాం. ఈ మహిళా దినోత్సవ ఉద్దేశమే అది, సాధికారత, సమానత్వం. అది కల్లూరు మండల మహిళలు సాధించాలని నేను కోరుకుంటున్నాను.